శ్రీకాకుళం జిల్లా మెడపై కత్తిపెట్టి దొంగతనానికి పాల్పడిన ఇద్దరు దొంగలకు దేహశుద్ధి చేసిన పోలీస్ స్టేషన్ కు తరలించిన ఘటన శ్రీకాకుళం జిల్లా Palasa లో చోటు చేసుకుంది. వజ్రపుకొత్తూరు మండలం పుండి గ్రామం నుండి ఆర్టీసీ బస్సులో KASIBUGGA వస్తున్న ఓ ప్రయాణికుని భయపెట్టి అతని జేబులో డబ్బులు తస్కరించేందుకు ప్రయత్నిస్తుండగా అతను వేరే సీట్లోకి వెళ్లిపోయాడు. అనంతరం KASIBUGGA బస్టాండ్లో సదరు ప్రయాణికుడు బస్సు దిగిపోయిన వెంటనే ఐదుగురు దుండగులు ప్రయాణికుని గాయపరిచి అతని మెడపై కత్తిపెట్టి జేబులో ఉన్న 20,000 రూపాయలు దొంగిలించి పారిపోతున్న క్రమంలో స్థానికులు వారిలో ఇద్దరు దుండగులను పట్టుకుని వాళ్ళ కాళ్ళు చేతులు కట్టి దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇద్దరు దొంగలను KASIBUGGA పోలీస్ స్టేషన్ కు తరలించగా మరో ముగ్గురు పరారయ్యారు. KASIBUGGAలో గల ఓ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం కోసం వెళ్తుండగా దొంగలు డబ్బులు కాజేస్తున్నట్లుగా బాధితుడు వాపోతున్నాడు.
స్ప్రెడ్ లోపల.
పరిగెట్టి పట్టుకున్నాం సార్. తర్వాత మీకు అందరికీ తెలిసిందే, పోలీసులు వచ్చారు, తర్వాత తెలిసింది.
అన్నా, నేను ఎక్కడ ఆగుతున్నాను? నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను ఎక్కడికి వెళ్ళను సార్.
చెప్పండి, చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
జరిగింది ఏమంటే వాళ్ళు పరిగెడుతున్నారు. అప్పుడు మేము ఆపడానికి ప్రయత్నించాం.
ఎక్కడ?
మన ఆటో స్టాండ్ ఈషా ముందు, నువ్వుల రేవు స్టాండును మన కార్ స్టాండ్.
KASIBUGGA
కేకలు వేస్తుంటే ఆపడానికి ప్రయత్నం చేస్తే కత్తి పట్టుకున్నారు. నేను వెంటనే వదిలేశాను, కత్తి పట్టుకున్నాను వదిలేశాను.
కత్తి పట్టిన సంగతి నాకు తెలదు, లేకపోతే నాకు కూడా చేసి ఉందరా డబ్బులు తీసినప్పుడు.
అది పరిస్థితి. ఈలోగా మనం ఒకటి పట్టుకున్నాము, ఇంకోళ్ళు గ్యాస్ ఉంది కదా అక్కడ ఒకరు పట్టుకున్నారు. అది పరిస్థితి.
మొత్తం ఎంతమంది అండి?
మొత్తం ఐదుగురు, ముగ్గురు దొరికారు.
ఐదుగురు సార్,
ముగ్గురు దొరికి ఇద్దరు పారిపోయారు.
ఇద్దరు పారిపోయారు.
వాళ్ళు ఎవరు మీకు తెలుసా? వాళ్ళు ఎవరు ఇంతకుముందు చూసున్నారు? వీళ్ళు
లేదు, వీళ్ళందరూ ఒరిస్సా వాళ్ళు అనుకున్నాం కానీ వీళ్ళు భోగాపురం ఒకడు అంటాడు, ఒకడు ఆంధ్ర అంటాడు, వైజాగ్ అంటాడు, ఇవి అంటాడు.
తెలుగు మాట్లాడుతున్నారు.
అది తెలుగే మాట్లాడుతాం.
అందరూ తెలియదు సార్.
ఇప్పుడు స్టేషన్కి తీసుకొచ్చారా?
స్టేషన్కి ఇద్దరికి తీసుకుని వచ్చాము, ఒకడు అక్కడ ఉన్నాడు. నెక్స్ట్ పరిణామం ఎలాగుంటుంది, ఎందుకంటే ఒకటి రెండు బోల్డ్ జరుగుతున్నాయి. దాని గురించి కూడా సిఐ గారు వీళ్ళు కొద్దిగా దృష్టి పెట్టి ఏదో ఒకటి చెయ్యాలి.
మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్.
సార్ కాలు నేను మామూలు బస్సులోకి వస్తుంటాను.
ఏడు జరిగింది?
వాళ్ళేమో బస్సు ఎక్కేసేమో 2 సార్లు నా మీద కాల్ వేశారు. కాల్ వేస్తే తమ్ముడు కాలు తీ తమ్ముడు కాలు తగులుతుందని అన్నాను. ఇంకా మూడోసారి ఏమో మామూలుగా ఇలాగా తన్నోటు చేస్తేమో ఆ కండక్టర్ ఏమో తమ్ముడు ఇక్కడికి వచ్చేసాను అంతే కండక్టర్ దగ్గరికి వెళ్ళిపోన్నాను. బస్ స్టాండ్లో దిగినాను. మా ఊరు అది Tekkali ఉండు లేని బస్సు.
ఏ లైన్ బస్సు? Poondi line bus.
మా ఊరు జయరాం మందుల షాపు. ఆయనేమో 20,000 ఇచ్చినాడు నాకు. ఇక్కడ చెన్నకేశవరెడ్డి స్పెషలిస్టు మూలవేది ఆపరేషన్ చేసుకుంటాను అనేసి ఆ డబ్బులు పట్టుకొని వచ్చినాను సార్. నేను ఇలాగ దిగినాను బస్ స్టాండ్లో. బస్ స్టాండ్లో దిగి పాస్కి వెళ్తానని పాస్కి వెళ్ళాను. ఇక అంతే, వెనకలు వెళ్ళొకడు ముందు వెళ్ళొకడు అంటే వాళ్ళు కాల్ తీయమన్నందుకు ఒకడేమో నోరుతో కరిచినాడు, ఒకడు కర్రతో కొట్టాడు, ఇంకొకడు మొత్తం ఇవన్నీ లాగేయడానికి ట్రై చేసినాడు.
వీళ్ళు డబ్బులు చూశారు కదా,
అంటే దేనికోసమా? డబ్బుల కోసమా?
డబ్బుల కోసమే
డబ్బులు ఉన్నాయని కూడా తెలదు. మొత్తం ఇది లాగేసి నేను లో పెట్టుకున్నాను. పైసలు కూడా లో పెట్టుకున్నాను. ఆ డబ్బులు తీసుకొని మొత్తం కొట్టితే ఇక నా ఈ అక్క వచ్చేసేమో కేకలు పెడితే ఆటో వాళ్ళు అందరూ వచ్చినారు.
ఎక్కడ కాశీబుగ్గులోనా?
KASIBUGGA auto స్టాండ్లో
మన ఈ సేవ ఆపోజిట్.
సో మీ జేబులో డబ్బులు పోయాయా ఉన్నాయా?
పోయినా సార్.
ఇప్పుడు ఎంత రికవర్ అయింది నీకు?
7,000 రికవరీ,
ఇంక ఉన్నది ఎంత?
13
13,000
కాదు, మీ జేబులో డబ్బులు 20,000 తీసుకున్నారు వాళ్ళు.
తీసుకున్నారు సార్.
20,000 తీసుకున్నారు సార్.
వాళ్ళు ఏ భాష లాంగ్వేజ్ ఏంటి మాట్లాడుతున్నారండి?
తెలుగే.
తెలుగు మాట్లాడుతున్నారా?
సార్
ఆంధ్ర వాళ్ళు.
తెలుగన్న.
20,000 ఇంత కట్ట తీసుకున్నారు సార్. తీసుకున్నప్పుడు నేను ఏమిరా బాబు ఆ డబ్బులు తీసుకుంటారని అడిగాను. అడిగితే అక్క ఇది నా పిల్లం కాడికి వస్తాను అన్నాడు అక్క అని ఒకటిగా మామూలుగా తప్పుడు మాట్లాడారు. ఆడిన తర్వాత అరే ఆ పిల్లంకి డబ్బులకి ఏట్రా సంబంధము, నీ పిల్లం ఇక్కడ ఉన్నదే వస్తానని చెప్పాడా, తప్పు కదా ఆ డబ్బులు అడిగి ఇచ్చేయండి అనుకునంటే లేదక్క బూతు మాట్లాడి మా డబ్బులు తీసుకున్నాను అన్నాడు. నీ డబ్బులు తీసుకున్నా ప్రమాణం చేస్తావరా పోలీస్ స్టేషన్కి వస్తావరా అని నేను అడిగాను. అడిగితే ఆ మాటకి ఏమన్నాడు తెలుసా, సారీ అక్క డబ్బులు ఆయనవే కానీ నేను తీసుకున్నాను అని అన్నాడు. అరే ఆ డబ్బులు మీరు ఎందుకు తీసుకుంటారో, తప్పు కదా, ఆడ ఎంత కష్టపడ్డాడు పాపం కష్టాల్లో ఉన్నాడు, అనేసి అంటే నా మీదకి ఒకడు చెయ్యి ఎత్తుకు వచ్చాడు. వస్తే ఏం రా చెయ్యి ఎత్తుకు వస్తే చెప్పు తీసి కొడతాను ఒక్క డబ్బులు ఇస్తావు ఎవరిని పిట్టి పెట్టి ఊపినాను. ఊపితే ఆటో మా మరిది ఉన్నాడు, ఆటో తొక్కుతాడు అనమాట, ముద్దర మాడిపోయింది. ఆయన వచ్చాడు, వదిన యాళ్తాను ఎందుకు గొడవ అంటే, బాబు ఇటు చూడు నాకు కొడతాను అంటాను కానీ నేను గురించి కొడతానంటే ఇతను డబ్బులు ఏమో తీసారు, అడిగితే అంత అంటే మా మరిది వచ్చాడు, ఆడు రెండు తన్నాడు. తన్నిన తర్వాత నేను జోబులో డబ్బులు తీసుకుని నేను ఇచ్చినాను 7,000 కదయ్యా.
మొత్తం ఎంత తీసుకున్నారా మళ్ళీ?
మొత్తం వాళ్ళు 13,000 తీసుకొని 7,000 ఇచ్చాము సార్ మేము.
మొత్తం 20,000?
20,000.
20,000 తెచ్చినాను.